Hi friends, good evening. ఈరోజు నేను ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ప్రాన్స్ బిర్యానీ కోసం నేను హాఫ్ కేజీ ప్రాన్సెస్ తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బిర్యానీ చేస్తున్నాను, రైస్ చేస్తున్నాను అనమాట. ఒక అర కేజీ బిర్యానీకి సేమ్ క్వాంటిటీ అర కేజీ అర కేజీ తీసుకుంటే మనకి పీసెస్ బిర్యానీలో పీసెస్ మంచిగా వస్తాయి అనమాట. తర్వాత ఇవి అన్నీ క్లీన్ చేసి తీసుకొచ్చారండి. నేను ఇంట్లో ఏమైనా మనకు ఉంటాయి కదా నరాలు లాంటివి ఒక బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, అవి కూడా ఏమైనా ఉంటే అవి క్లీన్ చేసేసుకొని ఇంకా సాల్ట్, పసుపు, నిమ్మకాయ వేసుకుని మంచిగా క్లీన్ చేసుకోనండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, వీటికేమో పసుపును కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మనకి బాగా పడుతుంది అనమాట. మసాలా అనేది మనం తినేటప్పుడు చప్పగా ఉండదు, టేస్ట్ బాగుంటుంది అనమాట. మొత్తం మసాలా పెట్టించుకోవాలండి. ఇది చాలా సింపుల్ అండి, ఎవరైనా బ్యాచిలర్స్ కూడా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మా నా ప్లేలిస్ట్ అన్ని అదే నా ఛానల్లో playlist veg recipes, non non veg recipes కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి. మొత్తం మసాలా అంతా బాగా పట్టేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ మొత్తం ఇవి ఇవి టైగర్ రొయ్యలండి, చాలా పెద్దగా ఉన్నాయి. మీకు కుదిరితే చిన్న రొయ్యలైనా తీసుకోండి. చిన్న రొయ్యలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, పెద్ద రొయ్యలు మాత్రం చాలా బాగుంది. రొయ్య చాలా సాఫ్ట్ అయిపోయింది, తినేసరికి చాలా బాగుంది అనమాట. మీకు కావాల్సిన చిన్న రొయ్యలైనా పర్లేదండి, నాకైతే పెద్ద రొయ్యలు దొరికాయి, ఇవే తీసుకున్నాం మేము. కానీ సేమ్ క్వాంటిటీ తీసుకోండి, అర కేజీకి అర కేజీ తీసుకుంటే బాగుంటుంది అనమాట. పీసెస్ బాగా కనిపిస్తాయి, మనకి బిర్యానీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత దీనికి ఇంకేం లేదండి, బాస్మతి రైస్ ఒక హాఫ్ గ్లాసు, ఇంకొక హాఫ్ గ్లా అంటే ఒక గ్లాసున్నర వరకు తీసుకున్నాండి బాస్మతి రైస్. ఇవి నానపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ బాగా త్రీ టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. నానపెట్టుకొని ఒక అరగంట నానపెట్టుకొని ఉంచుకుంటే మనకి రైస్ అనేది చాలా సాఫ్ట్ అయిపోద్ది. దీనికి కావాల్సిన ఒక టూ ఆనియన్స్ అండి, ఇంకా పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను, ఇంకా బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, ఈ మసాలా ఐటమ్స్ తీసుకున్నాను. మీరు ఇంకా సాజీరా ఉంటే అది కూడా వేసేసుకోండి. ఎప్పుడు బిర్యానీ చేసినా సరే నేను నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. నా నెయ్యి కూడా ఒక స్పూన్ నెయ్యి వేసాను. తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఒత్తి నెయ్యితో చేసుకున్నా సరే ఎగరైపోద్దండి, టేస్ట్ బాగోదు. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసు ఎప్పుడు ఏ బిర్యానీ చేసినా ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయిల్ ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసానండి, అంతే, ఇంక ఎక్కువ వేసుకోలేదు. అలా సరిపోయింది దానికి, పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే బిర్యానీ. తర్వాత మనకు బిర్యానీ మసాలాలు ఉన్నాయి కదండి, ఇప్పుడు హీట్ ఎక్కిన తర్వాత ఇవి మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా వచ్చేయాలన్నమాట ఆయిల్లోకి. అప్పుడు మనకు బిర్యానీకి బాగా పడుతుంది అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను కదా, అవి కూడా మంచిగా వేసుకోండి. ఆల్రెడీ మనం ప్రాన్స్లో మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా కారం వేసుకున్నామండి. పచ్చిమిర్చి ఇప్పుడు ఫోర్ వేసాము. మళ్ళీ తర్వాత లాస్ట్లో కొంచెం వేస్తానండి. అలా కారం నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలానే ఎక్కడ స్కిప్ చేయకుండా నేను ఏం ఎలా చేస్తున్నా అలాగే ఫాలో అయ్యి చేయండి, మీకు మంచిగా వస్తుంది. నాకు టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇలా చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది మంచిగా వేగిపోవాలండి, చాలా ముద్దగా అయిపోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగిపోవాలి.
చాలా బాగుంటుందండి ప్రాన్స్ బిర్యానీ. నేను ఎప్పుడు చేశాను కానీ మీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఇక ఎలా చేస్తున్నాం కదా ఇక మీకు చూపిద్దామని చెప్పేసి ఇక వీడియో అనేది తీసుకున్నాను. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మంచిగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ అనేది. చాలామంది దమ్ బిర్యానీ కూడా చేస్తారండి, కానీ నాకు దమ్ బిర్యానీ ఎందుకు ఎందుకో కానీ నాకు దమ్ బిర్యానీ చప్ప కనిపించేస్తుందండి. ఒక దగ్గర కలుస్తే ఒక దగ్గర కలదు. నాకు ఇలా పులావ్ లాగైతే చాలా ఇష్టం అనమాట బిర్యానీస్ మాత్రం. నేను చికెన్ బిర్యానీ చేసినా, మటన్ బిర్యానీ చేసినా, ఏ బిర్యానీ చేసినా సరే నేను ఇలా పులావ్ లాగా మొత్తం కలిపేసి చేసేస్తానండి. సపరేట్గా రైస్ ఉడికించడం, సపరేట్గా కర్రీ చేయడం అలా ఏం చెయ్యను. చాలా సింపుల్ ప్రాసెస్లో మనకు టేస్ట్ ఏదైనా ఫైనల్గా లుక్ మనకు టేస్ట్ బాగుండాలన్నమాట. ఫైనల్ ఇన్పుట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్దండి మొత్తం. తర్వాత చూడండి ఆనియన్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు పక్కన మ్యాగ్నేట్ చేసుకుని ప్రాన్స్ కూడా ఇక్కడ వేసేసుకొని, ఈ ఇందులో ప్రాన్స్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా బాగా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగని మళ్ళీ వెంట వెంటనే కదిపేయొద్దు, ఊడిపోద్ది. కొంచెం అలాగో కింద పాటు ఉడికిన తర్వాత మళ్ళీ కదుపుకోండి, అలా స్లో కదుపుకోండి. చాలా గట్టిగా ఉన్నాయండి ప్రాన్ మాత్రం, టైగర్ ప్రాన్స్ అండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంక మీ వీడియోలో అలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా రియల్గా చూస్తే చాలా పెద్దవి అనమాట అవి. చాలా బాగున్నాయి రొయ్యలు మాత్రం. కర్రీ కన్నా ఇలా బిర్యానీలోకి వేస్తే బాగుంటుంది అనిపించింది నాకైతే పెద్ద రొయ్యలు. మీతో కుదిరితే చిన్న రొయ్యలను తీసుకోండి. చిన్న రొయ్యలు ఏంటంటే మనకు ఎక్కువ కనిపిస్తాయి ఇంకా రైస్లోకి. చూడండి మంచిగా వేగింది కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఆయిల్ కూడా కొంచెం బయటకు వచ్చింది. ఈ టైంలోనే కొంచెం పసుపు వేసుకుందాము. వాటర్ మాత్రం లాస్ట్లో వేస్తాను, సారీ అండి, సాల్ట్ మాత్రం లాస్ట్లో వేస్తాను వాటర్ వేసిన తర్వాత. అప్పుడు చూసుకొని వేసుకోవాలి కదా మనం. ఇప్పుడు మాత్రం ఓన్లీ పసుపు కారం వరకు వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్న బిర్యానీ మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి కొంచెం కర్డ్ కూడా వేసానండి. నిమ్మకాయ ఉన్న నిమ్మకాయ వేసుకోండి. నా దగ్గర పెరుగు ఉంది, పెరుగు వేసేసుకున్నాను. పెరుగు అంటే ఎక్కువ కాదు, ఒక రెండు గంటలు వేసుకున్నాను అంతే. పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్ మనకి మనకి ఆ స్పైసీనెస్ తగ్గి చాలా కమ్మదనం అనిపిస్తుంది బిర్యానీ. చెయ్యండి, టిప్పు బాగుంటుంది పెరుగు వేస్తే మాత్రం. తర్వాత నానబెట్టుకున్నాం కదండి ఆ బియ్యం, అది అలా వడకట్టుకొని వేసుకోండి ఆ బియ్యం మాత్రం. వాటర్ మాత్రం కొంచెం ఫైవ్ మినిట్స్ ఇది మొత్తం మసాలా పట్టేంత వరకు ఉంచిన తర్వాత అప్పుడు తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం మంచిగా చేసుకోండి. మీ దగ్గర పుదీనా కొత్తిమీర ఉంటే లాస్ట్లో వేసుకోండి వాటర్లోనే. మనం కుక్కర్ పెట్టే ముందు వేసుకుంటే సరిపోద్ది అనమాట. కింద నుంచి మంచిగా కలుపుకోండి, ఎక్కడ అడుగు పెట్టలేదు, మంచిగా ఫ్రై అయింది. మసాలా పేస్ట్ మాత్రం బాగా వచ్చింది అలాగా. కానీ సేమ్ క్వాంటిటీ తీసుకోండి. అర కేజీ బియ్యం చేస్తే మీరు అర కేజీ చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే అర కేజీకి అర కేజీ తీసుకుంటేనే మనకి రైస్ ఉన్న అది ఈక్వల్గా ఉండి టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి మంచిగా వేగుతుంది కదా, ఇంక మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనం వాటర్ కూడా వేసు నానబెట్టుకున్నాం కదండి, అదే వాటర్ ఇప్పుడు వేసేసుకుంటాం అనమాట. ఈ వాటర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి.
సాల్ట్ ఏంటంటే కొంచెం ఉప్పుగా ఉండాలండి. వాటర్ అనేది ఉప్పుగా ఉంటే మనకి ఆ బియ్యం అనేది ఉడికేసరికి మనకి అలా ఉప్పు సరిపోద్ది. ఏమైనా చప్పగా వాటర్ ఉంటే మాత్రం మళ్ళీ అప్పుడు యాడ్ చేసినా అంత కలవదండి, అంత టేస్ట్ కూడా అనిపించదు. ఇప్పుడే ఉప్పుగా ఉప్పుగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఒక టూ త్రీ విజిల్స్ ఉంచేయండి. ఒక టూ విజిల్స్ సరిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టాం కదా. తర్వాత టూ విజిల్స్ అయిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ మాత్రం. చాలా సాఫ్ట్గా ఉంది, ముక్క కూడా ఎక్కడ విరగలేదు, టేస్ట్ చాలా బాగుంది, అల్టిమేట్ అసలు అంత బాగుంది బిర్యానీ మాత్రం, కమ్మగా ఉందండి. ఓవర్ స్పైసెస్ లేదు, ఓవర్ మసాలా లేదు, చాలా అలా పర్ఫెక్ట్గా అలా సరిపోయిందండి నేను చేసుకునే క్వాంటిటీస్కి అన్నిటికీ అలాగా. బిర్యానీ కూడా మెత్తగా ఉంది, అలాగని పలుకు పలుకులా ఉండి రైస్ రైస్ లాగే ఉంది, ఎక్కడ విరగలేదు, మంచిగా వచ్చింది. వాటర్ అంతా కరెక్ట్గా సరిపోయింది. విజిల్స్ కూడా ఎలా నానబెట్టాం కదా, ఒక టూ విజిల్స్ అయితే సరిపోద్ది. చూడండి ఎంత బాగుంది కదా. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఇంకే మీరు ఇంకే స్టైల్లో చేస్తారో నాకు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతేనండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. చూడండి ప్రాన్స్ కూడా చాలా మెత్తగా అయిపోయింది. నెక్స్ట్ నేనైతే పెరుగు రైతా చేసుకున్నానండి. నాకైతే బిర్యానీలకి ఏం చేసినా సరే ఇది కంపల్సరీ అనమాట, ఇది ఉండాలి, ఇది లేకపోతే తినలేను. చాలా బాగుంటుందండి పెరుగు రైతాతో కూడా. ఫస్ట్ రైస్ టేస్ట్ చూసి తర్వాత దీంతో తింటాను అనమాట, నాకు చాలా ఇష్టం అలాగా. ఇంకా మీకు అలా ఇష్టమా లేదా కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye.